పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడే చాక్లెట్ ప్రియులకు Telangana ప్రభుత్వం షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇటీవల క్యాడ్బరీ చాక్లెట్లో పురుగులు కనిపించిన ఉదంతంపై రాష్ట్ర ఫుడ్ ల్యాబొరేటరీ పరీక్షలు నిర్వహించింది. అందులో విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. Ameerpet మెట్రో స్టేషన్లోని ప్రముఖ రీటైల్ దుకాణం Rath deep నుంచి Hyderabad కు చెందిన ఓ వ్యక్తి ఇటీవల క్యాడ్బరీ చాక్లెట్ బార్ కొనుగోలు చేశాడు. అందులో పురుగు కనిపించడంతో Telangana state food laboratory chocolate sample collect చేసింది. దానిని పరీక్షించగా అందులో తెల్ల పురుగులు ఉన్నట్లు తేలింది. దీంతో ఆ ప్రోడక్ట్కి సంబంధించి విశ్లేషణాత్మక నివేదికను విడుదల చేసింది. సంఘటనకు సంబంధించి వినియోగదారుని ఫిర్యాదుతో ఫుడ్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగారు. దుకాణంలో తనిఖీలు నిర్వహించి అదే బ్యాచ్ నుంచి నమూనాలను సేకరించడం ద్వారా చర్యలు తీసుకున్నారు. వీటిని క్షుణ్ణంగా విశ్లేషించడం కోసం Telangana రాష్ట్ర ఆహార ప్రయోగశాలకు పంపించారు. దాని నివేదిక ప్రకారం Cadbury Diary Milk Chocolate నమూనా తెల్ల పురుగులతో సహా ఇతర క్రీములతో కలుషితమైందని తేలింది. తద్వారా ఆహార భద్రతా ప్రమాణాల చట్టం రెండు వేల ఆరు ప్రకారం అది వినియోగానికి సురక్షితం కాదని తేల్చింది. అదనంగా తేమ శాతం, కొవ్వు, చక్కెర మరియు సింథటిక్ ఫుడ్ కలర్ల స్థాయిలను పరీక్షించింది. చక్కెర పరీక్ష సానుకూల ఫలితాన్ని ఇవ్వగా సింథటిక్ ఫుడ్ కలర్ లేదని పేర్కొంది. చాక్లెట్ ఉత్పత్తుల ప్రమాణాల ప్రకారం ఇరవై ఐదు శాతం కంటే తక్కువ కొవ్వు, సున్నా పాయింట్ రెండు శాతం కంటే ఎక్కువ యాసిడ్ ఇన్స్టలేషన్ యాష్, పురుగుల వంటి ఇతర పదార్థాలు లేకపోవడం తప్పనిసరి. అయితే విశ్లేషించబడిన నమూనా ఈ ప్రమాణాలను అందుకోవడంలో విఫలమైంది. దీంతో ఇది వినియోగానికి సురక్షితం కాదని అధికారులు తేల్చి చెప్పారు.